కొత్తపల్లి మండలం నాగుల మల్యాల నుండి ఈరోజు కరీంనగర్ ప్రజావాణికి రావడం జరిగింది. తమ భూమిని వేరొకరుకు కబ్జా చేశారు, అడిగితే బెదిరిస్తున్నారు అంటూ వచ్చారు ఈరోజు ప్రజావాణికి అయితే. సో వారిని అడిగి తెలుసుకుందాం అసలు ఏంటి అతను. అందులో ఒక ఆయన, వీళ్ళు ముగ్గురు ఇద్దరు అన్నదమ్ములు, అందులో ఒక ఆయన హ్యాండిక్యాప్డ్గా కనిపిస్తుంది. సో అసలు ఏం జరిగింది వివరాలు వారి మాటల్లో విందాం. అసలు ఏం జరిగింది, మీ భూమి ఎంత ఉంది, ఏం జరిగింది?
సర్వే చేయించాం. డిప్యూటీ డిప్యూటీ మన నాయక్ ఇన్స్పెక్టర్ నాయక్ సర్వే చేశారు. సర్వే చేస్తే మాకు పక్క వాళ్ళ దానిలో భూమి భూమి వచ్చింది. బుర్రా కనకయ్య, బుర్రా రాములు, బుర్రా నరేషు, సట్టు చంద్రయ్య, గాన్ల Rayamallu గాన్ల Rayamallu అందులో వచ్చింది.
Survey number sir, survey number
వచ్చి
అంటే మిమ్మల్ని ఎవరు బెదిరిస్తున్నారు, మీ భూమి కబ్జా ఎవరు చేశారు?
చేసి చెప్తున్నా వీళ్ళ పేర్లే. వీళ్ళు ఆయన అద్దు అద్దురాలు అనేటి నిర్మించిపోయిండు.
వాళ్ళ పేరు చెప్పు.
ఎవరు? సర్వే గారు.
సర్వేయరు.
సర్వే గారు నిర్మించిపోయినాక వాళ్ళు ఆయన వెళ్ళిపోగానే వీళ్ళు కనీళ్ళు వికేసిర్రు. బుర్ర కనకయ్య, బుర్ర రాములు, బుర్ర నరేషు, సట్టు చంద్రయ్య, గాన్ల రాయమల్లు వీళ్ళు కనీళ్ళు వీకేసినాక అదేందని అడిగితే మీ దిక్కున్న చోట చెప్పుకోబోరి, ఎక్కడికి మే మా భూమి ఇక్కడ ఇక్కడ దాకా ఉన్నది, ఇక్కడ దాకా మాదే, ఈ కాలువ అద్ద అంటారు.
అరే బండి ఎక్కుతున్నా బాయ్, బండి ఎక్కు
కాలువ అద్ద అంటే అది వెనకట చెరువు కాలువ తవ్వింది.
అన్న పురాణి కెమెరా.
చెరువు కాలువ చెరువు పార్కానికి భూమి అమ్మింది మాత్రం ఒక్కైనా అమ్మిండు, వాళ్ళకి అమ్మినైనా మాకు అమ్మినైనా వాళ్ళు ఒక్కతనే రామేశ్వర అని ఆయనే వాళ్ళకు ఏడు ఎకరాల ఆరు ఏడు గుంటలు అమ్మిండు.
ఒక్కతనే.
మాకు రెండు ఎకరాల ఇరవై రెండు గుంటలు ఒక నంబర్లా, ఆరు ఎకరాల ముప్పై నాలుగు గుంటలు ఒక నంబర్లా.
ఓకే,
ఈ భూమి అనేది మేము సర్వే చేస్తే అట్లా బయట పడట్లా వీళ్ళు ఇప్పుడు మీది కాదు మాదే అంటారు.
ఇది ఏ సంవత్సరంలో మీరు ఎప్పుడు కొన్నారు అది?
నా నెంబర్ తీసుకోండి.
తొంభై ఐదు నైంటీ త్రీ
మేము నైంటీ నైంటీ త్రీలో
నైంటీ త్రీలో.
ఓకే, నాకు పంపించండి మాట.
నైంటీ పంద నైంటీ త్రీలో కొన్నాం.
నైంటీ ఫైవ్లో రిజిస్ట్రేషన్ అయింది.
నైంటీ ఫైవ్లో రిజిస్ట్రేషన్ అయింది. అయితే ఇప్పుడు వాళ్ళు ఏమంటారంటే కలెక్టర్ మన కలెక్టర్ గారికి ఇవాళ అప్లికేషన్ ఇవ్వడం జరిగింది. పోలీస్ పోలీస్ స్టేషన్కి పోయినాం.
దీని మీదనే సార్ మేము సంవత్సరం కిందనే పోలీస్ స్టేషన్ కంప్లైంట్ చేసినాం.
పోలీస్ స్టేషన్ పోతే ఎల్లగౌడు ఎల్లగౌడు ఏమంటాడు
పేర్లు చెప్పాల్సి వస్తుంది ఎస్ఐ గారు.
చెప్తే ఏమవుతుంది భయం. ఎస్ఐ గారు ఎల్లగౌడు ఏమంటాడు, మీరు పైసలు ఇస్తారట తీసుకోర్రి, పైసలు మాకెందుకు.
వాట్సాప్ చేయండి, వాట్సాప్
పైసలు అంటే ఎంత ఇస్తా అంటున్నారు, దాని దాని ఖరీదు ఇస్తా అంటున్నారా లేదంటే ఇంకేమో ఏం చెప్తున్నారు?
లేదు సార్, అడుగు అగ్గో కాల్కి అడుగుతారు.
అగ్గో కావాలి
అగ్గో క్లియర్గా సార్, మాకు ఒక సర్వే నెంబర్లో రెండు వందల అరవై ఎనిమిదిలో పది ఎకరాల ఆరు గుంటలు ఉన్నది సార్ భూమి మొత్తం.
అసలు ఏం జరిగింది మీరు క్లియర్గా చెప్పండి.
అది అమ్మినైనే వేరే ముగ్గురికేమో ఏడు ఎకరాల ఆరు గుంటలు అమ్మిండు, ఏడు ఎకరాల ఆరు గుంటలు.
ఏడుగుంటారు.
మాకేమో రెండు ఎకరాల ఇరవై రెండు గుంటలు అమ్మిండు, ఇంకొక దగ్గర తొమ్మిది గుంటలు అమ్మిండు. ఈ ఒకటే సర్వే నెంబరు, ఆ సర్వే నెంబర్ గారు కూర్చుని పెట్టారు దీన్ని. ఈ బిట్టు మొత్తం కూర్చుని పెట్టిండు, చుట్టూ కనీలు వేసిండు. కనీలు వేసిన తర్వాత మేము వీళ్ళ దగ్గరికి పోయినాం. ఈ అందరి పొత్తులో ఉంది కదా, మరి పంచుకుందాం, చూసుకుందాం, వీళ్ళు ఎవరు ఎక్కువ తక్కువలు, ఎవరికి ఎంత ఉందో అంత ఉంచుకుందాం అని అంటే ఏం చేసిర్రు, మేము ఇచ్చేది లేదు మీకు భూమి, ఏదైతే దున్నుకుంటారో ఆడనే ఉండరు మీరు, ఇక మా దాంట్లోకి రావద్దు, అది మాదే మొత్తం. అంటే అట్లెట్లుంటుంది, నాకు రెండు ఎకరాలు ఉంది, నాకు రెండు ఎకరాలు ఇరవై రెండు గుంటల భూమి ఉండాలి, ఇంక ఇరవై రెండు గుంటల భూమి లేదు, రెండు ఎకరాలు ఉంది నాకు, మీకు నీ దాంట్లో ఉంది, నాకు నాది నాకు ఇయ్యాలి కదా అంటే ఇయ్యం, నీకు దిక్కున సరే చెప్పుకో, ఏం చేసుకున్నా చేసుకో, కానీ కూడా వీకెత్తాను, నీకు కావాల్సినట్టు నువ్వు ఏ స్టేషన్లో పెట్టుకున్నా పెట్టుకోపో, నేను వచ్చి మాట్లాడుకుంటాం అని చెప్పేసి మమ్మల్ని బేరిచ్చారు.
ఇది ఎప్పుడు జరిగింది?
సంవత్సరంన్నర అవుతుంది సార్. సంవత్సరంన్నరలో మేము పిఎస్లో కంప్లీట్ చేసినాం. అప్పటి నుంచి కూడా ఇప్పటివరకు వాళ్ళ కేసు ఫైల్ చేస్తలేరు. వాళ్ళు ప్రతి సంవత్సరం దున్నప్పుడల్లా పంట పంటకు అచ్చుకుంటూ ఒళ్ళు చేస్తారు. దీని తక్క పక్క పక్క పండి ఇంకొక ఆరు నెంబర్ల రెండు వందల ఎనభై ఏడు నెంబర్ల ఆరు ఎకరాల ముప్పై గుంటలు ఉంటుంది సార్. దాంట్లో కూడా గాన్ల రాయమల్ అనే వ్యక్తి మా పక్క పంట అద్దాయనే, ఆయన ఏం చేసిండు, ఆయన కళ్ళు వీకేసిండు, వీళ్ళు వీకేసినాక ఆయన వీకేసిండు. ఆయన వీకేసి ఇది కూడా నేను కూడా ఇయ్యా, వాళ్ళు ఇస్తే నేను ఇస్తా, నువ్వెందుకు నా దాంట్లో కలిసి దున్నుతాను అని చెప్పేసి ఆయన గిదెలు పెట్టిండు. పోయిన నెలనే ఒక వన్ మంత్ బ్యాక్ వాళ్ళు కొలిపించుకున్నారు సార్. వాళ్ళు కొలిపించుకుంటే కూడా సర్వేర్ గారు సేమ్ మార్కెట్లో చూపించారు, ఆడికెళ్ళి ఆడు చూపించిండు. వాళ్ళ భూమి వాళ్ళ కూర్చోబెట్టిన తర్వాత కూడా మళ్ళీ మా దాంట్లో ఖర్చు దున్నుతుండు సార్. వాళ్ళ వాళ్ళ వాళ్ళకి చూపించిండు.
అంటే వాళ్ళ దగ్గర ఏమైనా డాక్యుమెంట్స్ ఉన్నాయా? వాళ్ళ దగ్గర ఏం చూపిస్తున్నారు?
ఏం లేవు,
అసలు ఇది నాది అనడానికి వాళ్ళ దగ్గర ఏం ప్రూఫ్స్ ఉన్నాయి?
ఏ ఏం ప్రూఫ్స్ లేవు. నాదంటే బెదిరిస్తారు అంతే. ఇక నేను హ్యాండిక్యాప్డు, వీళ్ళు ఏం చేయరు. ఆయన ఒక్కడు గొర్రెగత్తాడు, ఈయన చిన్న మావానికి పిల్లవాడు, వాడు చదువుకుని పోతాడు. వాడు నేను ఉండే వ్యవసాయం చేసుకుంటా ఆ పిల్ల హ్యాండిక్యాప్డ్ కాబట్టి వీళ్ళతో ఏం కాదు అని చెప్పేసి మమ్మల్ని భయాందోళనకు గురి చేస్తారు సార్. మొత్తానికైతే వాళ్ళదే రాజ్యం నడుస్తుంది, అంత రౌడీయిజం చేస్తారు మొత్తానికైతే. బలం ఉన్నదే భూమి అనే పోలీసుల దగ్గరికి మేము కంప్లైంట్ చేసాం సార్.
వివరాలు ఎట్లున్నాయి?
పిలిపించారు. పిలిపించిన తర్వాత మేము కొలుసుకుంటాం, మళ్ళీ కొలుసుకున్నాక ఇడిచి పెడతామన్నారు. కొలిసిన తర్వాత ఏం చేసారు, పైసలు ఇస్తామన్నారు. పైసలు ఇస్తా అన్నాక మేము పైసలు వద్దన్నాం. పైసలు వద్దన్నాక మళ్ళీ వాళ్ళు కేసు ఫైల్ చేస్తారంటే వీళ్ళు కేసు ఫైల్ చేయలే. వీళ్ళు కేసు ఫైల్ చేయట్లేరు, వాళ్ళు రిమాండ్ తీసుకుంటలేరు, వాళ్ళని అసలు వాళ్ళు ఎటువంటి యాక్షన్ తీసుకుంటలేరు. సర్వేర్ కన్నీళ్ళు వాతిన తర్వాత గవర్నమెంట్ ఎంపీ సార్ వచ్చి కన్నీళ్ళు వాతిన తర్వాత పీకేస్తే అసలు ఇక లా అండ్ ఆర్డర్ అంటే ఏంటి సార్? ఇక ఇక ఎందుకు సార్ ఇక మరి కామన్ మ్యాన్ అసలు బతకద్దు, అసలు ఏం తెలియనోడు అసలు ఉండద్దు అన్నట్టు వీళ్ళ లెక్కలు.
ఇప్పుడు ఈ విషయం మీద ఎప్పుడైనా సిపి దగ్గరికి వెళ్ళిర్రా మీరు?
పోయినాం సార్, సిపి గారిని కూడా కలిసినాం మూడు నెలల క్రితం.
ఎన్ని రోజుల క్రితం కలిసి?
మూడు నెలల క్రితం కలిస్తే ఇక్కడికి రాసిండు, కొత్తపల్లి పిఎస్ గలువు అన్నాడు. ఆడికి పోతే మమ్మల్ని మమ్మల్ని పిలిపించిండు అంతే. కొత్తపల్లి పిఎస్ గారు, ఎస్ఐ గారు మమ్మల్ని పిలిపించింది, మళ్ళీ వాళ్ళు పిలిపించాలి. ఇది వరకు
అప్పుడు ఏం మాట్లాడారు ఆయన?
ఏం మాట్లాడలేదు. మేము పిలిపిస్తాం, మేము మాట్లాడతాం, మేము అడుగుతాం పో అన్నారు ఎస్ఐ గారు అక్కడ. మళ్ళా మేము మొన్న మళ్ళీ మొన్న సిపి దగ్గరికి వెళ్ళాం సార్, మూడు నెలలు అవుతుంది వాళ్ళు ఎటువంటి యాక్షన్ తీసుకోలేదు అని. మళ్ళీ పోతే సిపి గారు లేరు. అయితే అందులో వేరే సార్ ఉంటే ఆయన సిఐ గారిని కలువమన్నాడు. సిఐ గారు కలిసినాం. సిఐ గారు కలిస్తే సిఐ గారు మళ్ళీ ఎస్ఐ గారిని కలువమన్నాడు. మళ్ళీ ఎస్ఐ గారు కలిస్తే ఎస్ఐ గారు కూడా మళ్ళీ పిలిపిస్తామని చెప్తారు. ఇప్పుడు మళ్ళీ నాలుగు రోజులు అవుతుంది సార్ పోయొచ్చి, ఇప్పుడు కూడా మళ్ళీ మమ్మల్ని పిలవలేదు, వాళ్ళని పిలవలేదు, వాళ్ళు ఎటువంటి యాక్షన్ కూడా తీసుకుంటలేరు.
ఓకే, మీరు ఇప్పుడు ఏం కోరుకున్నారు? డబ్బులు కోరుకుంటున్నారా లేకపోతే మీ భూమి మీకు కోరుకుంటున్నారా?
మా భూమి మాకు కావాలి సార్, మా భూమి మాకు కావాలి. ఆడ భూమి లేక కాదు, ఉన్నది. ఆల్రెడీ సర్వేర్ చేపించి పది ఎకరాల ఆరు గుంటల భూమి తీసిన తర్వాత నీ కనీల మందం నీ కొలత మందం నువ్వు ఉంచుకుని నా కొలత మందం నాకు ఉంచాలి కదా సార్. నాకెందుకు సార్ పైసలు, నాకు ఉన్నదే మూడు ఎకరాలు, మా భూమి మాకు కావాలి సార్.
మీ భూమి మీకు కావాలా? మీ పేరు?
నా పేరు ఎలకృతి రాజు సార్. మాది నావలమల్యాల గ్రామం, కొత్త మన కొత్తపల్లి మండలం, కొత్త కొండాపూర్ గ్రామం, నావలమల్యాల గ్రామ పంచాయతీ, కొత్తపల్లి మండలం, కరీంనగర్ జిల్లా. మా భూమి మాకు కావాలి.
మరి ఊర్లో ఉన్న పెద్ద మనుషులను అడిగితే ఏం చెప్తలేరా?
పెద్ద మనుషులకు ఇవ్వలేని చెప్తలేరు సార్.
అత్తలేదు.
వస్తలేరు. ఆల్రెడీ
కబ్జా చేసింది మీ కమ్యూనిటీ వర్గమా, ఎవరు వాళ్ళు?
వాళ్ళు పక్క పంటి మన గౌడ్స్ సార్ వాళ్ళు. మేము యాదవ్స్, ఒకళ్ళు గౌడ్స్, ఒకళ్ళేమో చాకలి వాళ్ళు, ఒకళ్ళేమో కాపాయనే సార్.
ఓకే. సో ఇది పరిస్థితి. ఆ, అక్కడ ఉన్న తన భూమిని కబ్జా చేసి ఇటు పోలీసులు అటు అధికారులు సిపి కూడా ఆ, గతంలో రెండుసార్లు కంప్లైంట్ ఇవ్వడం జరిగిందని చెప్తున్నారు. మరియు ఆ, ఇది ఇటు విషయం మీద ఆ, పోలీస్ స్టేషన్ కూడా రెండుసార్లు వెళ్ళినట్టుగా చెప్తున్నారు. సో వారికి న్యాయం జరగాలని కోరుకుందాం. చూస్తూనే ఉండండి.